హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి కాటన్ టాప్స్ అండి, అంబ్రెల్లా టాప్స్. అంటే ప్యూర్ కాటన్ అని ఉండదు, మళ్ళీ అట్లా షింక్ అయిపోయి అట్లా ఏమి ఉండదు. Eighty percent cotton, twenty percent silk mix లో ఉంటాయి. The best అంటే ఇట్లాంటి ప్రోడక్ట్ లో మనం ఈ ఫ్యాబ్రిక్ లో చాలా సార్లు ఇచ్చాం. దాంట్లో కొత్త కొత్త మోడల్స్ తో మంచి మంచి డిజైన్స్ తో వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. డార్క్ మస్టర్డ్ ఎల్లోకి వైట్ కలర్ కాంబినేషన్ తో నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మనకి. మొత్తం అంబ్రె అంబ్రెల్లా డిజైన్ లోనే మనకంతా కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. చేతులకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. వైట్ కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేశాడు. కింద బోర్డర్ కూడా అలానే వచ్చింది. చాలా బాగుందండి. దీంట్లో M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి four four forty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాం. Telangana Andhra sixty rupees, Karnataka seventy rupees, Tamil Nadu eighty rupees. నేను రెగ్యులర్ గా వీడియోలు చేయకపోవడానికి ఒకటే ఒకటి మెయిన్ రీజన్ అండి. స్టాక్ వచ్చినా కూడా నేను కొన్ని వీడియోలు చేయలేకపోవటానికి నాకు కస్టమర్స్ ఇక ఆఫ్లైన్ కస్టమర్స్ వస్తా ఉన్నారు. అలాగే మనకి షాప్ లో పనిచేసే వర్కర్స్ బాగా హ్యాండ్ ఇస్తా ఉన్నారు. పండగల టైంలో రావటమే మానేశారు. ఒక్కొక్క మనిషికి టెన్ థౌసండ్ మనం పే చేసినా ఇద్దరు కూడా రావట్లేదు. విడిగా బిజీ లేని టైంలో వస్తున్నారు, ఫ్రీగా ఉన్న టైంలో మేలుగా ఫ్రీగా ఉన్న టైంలో వస్తున్నారు, బిజీగా ఉన్న టైంలో ఎగ్గొట్టేస్తున్నారు. ఇంకా అలా ఎందుకనేసి మేమే ఓన్ గా చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే ఆఫ్లైన్ కస్టమర్స్కి ఎక్కువగా ఇస్తున్నాను. ఇలాంటప్పుడు మనకి నాకు మనుషులు వేరే అవైలబుల్ గా ఉన్నారు షాప్ చూసుకోవడానికి. నేను వాట్సాప్ లో మీకు రెస్పాండ్ అవ్వగలిగే టైం ఉన్నప్పుడు మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. ఇంకోటి కారణం ఏంటి అని అంటే మన ఆడవాళ్ళ మైండ్ సెట్టే కొంచెం వీక్, టెన్షన్ మెంటాలిటీ. అమౌంట్ వేసిన తర్వాత వాళ్ళకి వాట్సాప్ లో నేను ఒక ఎవరైనా కస్టమర్స్ శారీస్కే డ్రెస్కే వచ్చారు, ఇది కింద షాపు పైన కూడా ఉంది మనకి. నేను ఏదైనా పైకి వెళ్ళి సెల్లు చూడకుండా వాట్సాప్ లో మెసేజ్ చేయబోతే ఈ అరగంట సేపు వాళ్ళు ఎంత టెన్షన్ పడతారో నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆ టెన్షన్ పార్టీనే కాబట్టి అరగంట సేపు ఎంత టెన్షన్ పడతారో నాకు తెలుసు, నన్ను ఎన్నో తిట్టుకుంటారో కూడా నాకు తెలుసు. అందుకనే అలాంటి టెన్షన్ మీరు హాల్ ఏదన్నా గమ్మున వేసిన ఒక పది నిమిషాలు నేను రెస్పాండ్ కాలేకపోయినా కూడా మీరు టెన్షన్ పడొద్దండి. నేను ఖచ్చితంగా నా ప్రాణం పోయినా నేను మోసం చేయను. మోసం చేసిన సొమ్ముతో నేను నా బిడ్డలు బతకాల్సిన అవసరంలో నేనే ఆ పొజిషన్ లో కూడా నేను లేను. అంత దిక్కు దిక్కుమాల కర్మ కూడా నాకు వద్దు. మీరు వేసే ప్రతిదీ, మీరు పంపించే ప్రతి రూపాయి కూడా మీకు వర్తబుల్ గా ఉంటది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తున్నాను. రీటైల్ అనేది ఎక్కడా లేదు మనకి. మీరు ప్రోడక్ట్ చూడొచ్చు. నేను ఆన్లైన్ పంపించిన ప్రతి కస్టమర్ కూడా మనకి రివ్యూ చూసుకోవచ్చు ఎవరైనా కూడా. అంతకు ముందు చేసిన వీడియోలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత బాగా మంచి కామెంట్స్ ఇచ్చారో నాకు ప్రతి ఒక్కళ్ళు పర్సనల్ గా ఫోన్ చేసి కూడా చాలా బాగుంది అన్నారు. నేను అవైలబుల్ గా ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ పెడుతున్నాను. అది ఒక్కటే నా మైనస్. రెగ్యులర్ గా వీడియోలు చేయలేకపోవటానికి కారణం ఇది ఒక్కటే.
ఇంతకు మించి ఏం లేదు. కానీ వీడియోలు చేసిన ప్రతిసారి కూడా మీరు వేసినప్పుడు, మీరు మెసేజ్ పంపించినప్పుడు నేను మాత్రం ఖచ్చితంగా కన్ఫామ్ గా మీకు రిప్లై ఇస్తాను. ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత నాదే. ప్రోడక్ట్ ఇంటికి రాలేదు అని అంటే, మీరు సైన్ పెట్టిన పేపర్ వాళ్ళకి రాలేదు అని అంటే, నేను అమౌంట్ మీకు వెనక్కి వేయడానికి కూడా నేను వెనకాడు, నిమిషం కూడా ఆలోచించాను. ఇది స్కై బ్లూనే కదా. One more beautiful collection అండి. ఎవర్ గ్రీన్ అనమాట. ఎవరికైనా వైట్ చాలా బాగుంటది, క్లాసీగా ఉంటది కాబట్టి తొందరగా ఇష్టపడతారు. కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ ఉంది. మంచి డార్క్ స్కై బ్లూ లో కూడా పికాక్ బ్లూ కలర్ మిక్స్ అయి వచ్చింది. పూర్తిగా స్కై బ్లూ కూడా కాదు, మళ్ళీ అలానే పూర్తిగా పికాక్ బ్లూను కాదు, రెండు డబల్ కలర్ షేడ్ లో వచ్చింది. అసలు ఎక్సలెంట్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది. మీరు ఎటువంటి డౌట్ పడకుండా కూడా ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర చూడండి, మనకి ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలానే ఉంటాయి, అందుకే నేను చూపించట్లేదు. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. Andhra Telangana sixty rupees, Karnataka seventy rupees, Tamil Nadu eighty rupees. White వద్దనుకునే వాళ్ళకి ఇది ఆపోజిట్ అండి, కాంట్రాస్ట్ స్కై బ్లూ మీద వైట్ కలర్ కాంబినేషన్ తో ఇది కూడా చాలా బాగుంది. సేమ్ మోడల్ కాంట్రాస్ట్ అన్నమాట. ఎన్నడు వైట్ ఫోటో చూపించలేదు కదా, చూడండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉందండి, ఏం పర్వాలేదు, ఎక్సలెంట్ ఉంది. రఫ్ అండ్ టఫ్ వాడు అవతల. Four fifty, M to double X L, M L X L double X. White లో ఇదొక కాంబినేషన్ అండి. అసలు ఇది ఇది తీసినాక నేనే ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాను, ఇది బాగుంది ఇది బాగుంది అన్నట్టు టెంప్ట్ అయిపోతున్నాను నేనే, అంత బాగుంది క్వాలిటీ అయితే. నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. మీరు ప్రోడక్ట్ వచ్చినాక ఖచ్చితంగా మీ నుంచి మంచి న్యూసే నాకు వస్తుంది. చా బాగుంది మేడం, చాలా బాగుంది మేడం అనే మీరు అంటారు. వైట్ మీద మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ ఉందండి బాబు.
చాలా క్లాసీగా ఉంది. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ వన్.
డైరెక్ట్.
ఇది పిస్తా గ్రీన్ కూడా కాదండి, కొంచెం పిస్తా గ్రీన్ కంటే కొంచెం వేరేగా ఉంది. ఏం కలర్ ఇది? మొత్తానికి ఇంగ్లీష్ కలర్ అని చెప్పేస్తే యాజ్ it is వస్తుందా? ఆ? మీకు ఏ కలర్ అయితే వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా రేర్ కలర్. ఇంతవరకు ఈ కలర్ రాలేదు అసలు టాప్స్ లో, నేను చూడలేదు. ఇది ఫస్ట్ టైం చూస్తాను. అంటే మన దగ్గర, బయట అని మళ్ళీ అనుకునేది, మళ్ళా వేరే దగ్గర మేము చూసాం మేడం మీరు ఏదో చెప్తున్నారు అనుకోవద్దు, నా దగ్గర రాలేదంతే. చాలా బాగుందండి. వైట్ కలర్ కాంబినేషన్ తో నెక్ దగ్గర అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఫైన్ క్వాలిటీ ఉందండి, ఎక్సలెంట్ ఉంది అసలు. మన ఎవర్ గ్రీన్ ఐటమ్ లో ఈ టాప్ విత్ దుప్పట్టా కాన్సెప్ట్ కూడా చాలా సక్సెస్ఫుల్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా షిబోరి డిజైన్ తో దుప్పట్టా అసలు ఎక్సలెంట్ ఉంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్. అవుట్లుక్ అనేది ఆ విధంగా ఉంటది. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఓన్లీ. దీంట్లోనే హెవీ క్వాలిటీ ఇంకొకటి వచ్చింది. హెవీ క్వాలిటీ ఉంది, టూ గుడ్ ప్రోడక్ట్ ఉన్నాయి మొత్తం కూడా. ఇది కూడా ఇంగ్లీష్ కలరేనండి, యాజ్ it is colour వస్తుంది మీకు. నెక్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ విత్ దుప్పట. ప్రతి రూపాయి వర్తబుల్, వర్తబుల్. మీరు పెట్టిన ప్రతి రూపాయికి ఖచ్చితంగా మీరు ఎక్కువ రోజులు మన్నిక కలిగిన బట్టలే మీకు పంపించడం జరుగుతుంది. ఎటువంటి డౌట్ లేకుండా పూర్తి నమ్మకంతో. పాత వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళందరికీ ఒక నమ్మకం వచ్చింది. DHANALAKSHMI COLLECTIONS అంటే ఎలాంటి క్వాలిటీ పంపిస్తారు అనేది పాత కస్టమర్లందరికీ నేను చెప్పక్కర్లే. కొత్తగా చూస్తున్న వాళ్ళకి మాత్రమే నేను అదే పదే పదే, ఎందుకంటే న్యూ సబ్స్క్రైబర్స్ వస్తారు, చూస్తారు, కొత్తగా తీసుకోవాలనుకుంటారు. ప్ర- నా మీద నమ్మకం పెట్టి తీసుకోండి. మీకు బాగాలేదు అనే మాట మీ నోట్లోంచి రాదు. మీరు ప్యాక్ ఓపెన్ చేయంగానే, పార్సిల్ ఓపెన్ చేయంగానే ఫస్ట్ మీరు చెప్పే మాట ఇదే, బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి మేడం, అలానే అంటారు, అలానే అనాలి. నేను ఆన్లైన్ ఆఫ్లైన్ పర్చేజ్ చేసిన అన్నాలు కూడా ఫస్ట్ క్వాలిటీ, క్వాలిటీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. షాప్ ఉన్న హోల్సేల్ ప్రైజే ఇస్తాను. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఓన్లీ. ఇంకొకటి త్రీ ఎక్స్ఎల్, చాలా మంది మేడమ్స్ నాకు కామెంట్ చేశారు, త్రీ ఎక్స్ఎల్ మేడం ఈ వీడియో చూస్తున్నాం కానీ మాకేం త్రీ ఎక్స్ఎల్ లో మీకు తీసుకురావట్లేదని. సేమ్ కాన్సెప్టే, కాకపోతే ఈ దుప్పట్టా లేవండి. ఇలా అంబరిల్లాలోనే ఫైన్ క్వాలిటీలోనే నేను ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు కూడా మంచి మంచి డిజైనర్ వేర్ లో మీకు త్రీ ఎక్స్ఎల్ టాప్స్ కూడా తెచ్చాను. కొంచెం ఇది అయిపోయిన తర్వాత నేను అవి కూడా ఎక్కడ పెట్టాను త్రీ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి. మీరు ఊరికే వీడియో చూసి మాకేం ఇవ్వట్లేదు అని అనుకోవద్దు. ఇది ఒక మోడల్ అండి. కొంచెం ఇది గ్రాండ్ గా డిజైనర్ వచ్చింది. ఇది పోచంపల్లి టైప్ లో వచ్చింది. రీజనబుల్ ప్రైస్ లో ఎక్సలెంట్ క్వాలిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్. నేను ఇంకా ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. నేను వీడియో చేసి పెడతాను మీకు. ఇవేనా? ఇంకా ఉన్నాయా? ఇదేనండి ఈ రోజు మన కలెక్షన్. దీంట్లో నేను ఒక three piece sets friendly budget లో తీసుకురమ్మంటారు కదా, మనకి ఎప్పుడు ఫ్రెండ్లీ బడ్జెట్ లో త్రీ పీస్ సెట్స్ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ లో. అసలు క్లాసీగా ఉన్నాయండి. ఆఫీస్ వేర్ వాళ్ళకి కానీ, డైలీ వేర్ కానీ, ఎక్కడన్నా జర్నీలు కానీ, గుళ్ళు గోపురాలకు వెళ్ళడానికి కూడా ఎక్సలెంట్ ఉంటది. దీంట్లో ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అన్ని కూడా న్యూ కలర్సే. మాక్సిమం రెడ్, బ్లూ అవి ఏం తీసుకురాలేదు నేను. రెడ్, బ్లూ అట్లా కాకుండా మాక్సిమం ఇంగ్లీష్ కలర్స్, మనకి రి- కొన్ని రేర్ కలర్సే. మొత్తం సెలక్షన్ నేను చేసినప్పుడు అన్ని అలానే చేసుకున్నాను. చాలా బాగున్నాయండి, క్లాసీగా కనపడతారు. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ధనలక్ష్మి కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్.